హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే లాస్ట్ వీడియో కింద చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. నేను చాలా ఇయర్స్ నుండి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, బట్ కామెంట్ చేయడానికి వీలు పడట్లేదు అని చెప్పి నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది అనమాట. అలాగే ఇంతవరకు మన ఛానల్ని చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, ప్రతిరోజు వ్యూ చేసి నన్ను సపోర్ట్ చేసి మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇక్కడ ఏంటంటే నేను మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నా. అది కూడా ఇప్పుడు ఏంటంటే స్కూల్ ఫుల్ డే స్టార్ట్ అయిపోయాయి కదా మండే నుంచి. అంటే ఇది నిన్నటి వీడియో. మార్నింగే తొందరగా నిద్ర లేచాను అనమాట. నిద్ర లేచేసరికి 4:30 అలా అయింది. అంటే ఎందుకు ఇంత తొందరగా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకు ఏంటంటే ముందు రోజు నైట్ కొన్ని పనులు చేసి పెట్టుకుంటా. అంటే గిన్నెలు అవన్నీ శుభ్రం చేసుకోవడము, వంటగది సర్దుకోవడం అవన్నీ కూడా అన్నీ క్లీన్ చేస్తాను. కానీ అవి తడిగా ఉంటాయి కాబట్టి అవి సర్దను, అవి అలాగే ఉండిపోతాయి. ఇంకా అదొకటి ఉంటుంది. అలాగే నాకు మెట్లు కింద అంతా సెల్లారు, వాకిలి దీనికంతా నాకు ఒక 30 మినిట్స్ వరకు టైం పడుతుందన్నమాట. ఇంకా అవన్నీ చేసుకొని మళ్ళీ ఇక్కడ పైకి వచ్చి మళ్ళీ ఇదంతా అంటే చాలా టైం పడుతుంది. ఇక్కడికి నాకు ఈ క్లీనింగ్స్ ఇదంతా అయ్యేసరికి బాగానే టైం పడుతుంది. ఫస్ట్ నేనైతే జీరా వాటర్ నానబెట్టుకున్నాను, అవి తాగేసి ఇంకా ఇదిగో చెప్పాను కదా అవన్నీ క్లీనింగ్స్ అవి చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ముగ్గు ఒకటే వేసుకుంటున్నా. ఫస్ట్ నేను నిద్ర లేచేసరికి అసలు ఎవరు లేవరు కదా, అంత తొందరగా ఎవరు లేవరు కాబట్టి వాళ్ళకి డోర్స్ అవి అంటే మన నేనేం శబ్దాలు రాకుండా సైలెంట్గా చేసేసుకుంటాను అనమాట పనులు, మళ్ళీ వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి. ఎర్లీ మార్నింగ్ నిద్ర అసలు ఇంకొకసారి నిద్ర లేచి మళ్ళీ ఒక్కసారి పక్క మీదకి వెళ్ళిపోయామంటే అసలు ఇంకా లేవాలని అనిపించదు, అలా ఉంటుంది. సరే ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా నేను ఇక్కడ పనులు అనేవి చేసుకుంటున్నా. ఇదేమో 9 చుక్కలు ముగ్గు అనమాట. 9 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు అయితే మెలికలు కాకుండా ఈరోజు ఒక మంచి డిజైన్ సింపుల్గా ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు కూడా, అందుకని ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నా.
ఇంత ఉదయాన్నే ఎవరు లేవరు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ అది చేయకుండా ఇక్కడ నేను ఈ పనులు అవి చేసుకుని నేను ఇంకా స్నానం అది చేసేసి కిచెన్లోకి వచ్చేస్తున్నాను. మాప్ అది పెట్టలేదు, ఎందుకంటే మందిరం వరకు తుడిచేసుకుంటున్నా. వీళ్ళెవ్వరు నిద్ర లేకపోతే ఇబ్బంది కదా, అందుకని వీళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వెంటనే చేయలేం కాబట్టి ఈ మధ్య కొంచెం ఈవినింగ్ టైమ్స్ అలా నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసము తొందరగా అయిపోయే వంటలు చేసుకుంటానండి. మార్నింగ్ టైం ఉండదు కాబట్టి 8 కల్లా అన్నీ అవ్వాలి కదా, అందుకనమాట. ఇక్కడ పెసరపప్పు కొంచెం అలా వేయించుకున్నా. ఇదేంటంటే ఇక్కడ పొంగలి చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. రైస్ ఏమో ఒక గ్లాస్, ఇప్పుడు నేను చూపించిన గ్లాస్ తీసుకున్నా. పెసరపప్పు ఏమో నిండుగా కాకుండా కాస్త వెలితిగా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదే చాలా క్వాంటిటీ అయిపోతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సరిపోతుందన్నమాట. ఇంకా అది రెండు కూడా మంచిగా కలిపి కడిగేసి ఒక 5 నుంచి 6 వరకు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం నెయ్యి వేసాను అనమాట. అలాగేస్తే బాగా ఉడుకుతుంది, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. మనం కట్టె పొంగలి అని చెప్పి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటాం కదా, సేమ్ అలాగే అన్నమాట. ఇంకా అదేమంటే 2-3 విజిల్స్ ఇప్పించేస్తాను. అలాగే ఇక్కడ టమాటా పప్పు కూడా ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తున్నా. అవి రైస్ కూడా పెట్టేసి ఒకేసారి ఇక్కడ మందిరం దగ్గరికి వచ్చాను. పూజ అయితే నేనే చేస్తున్నానండి. ఈరోజు ఏంటంటే ఈయన పార్క్ వెళ్ళిపోయారు మార్నింగే, వచ్చే వరకు ఎలాగో టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను చేసేస్తున్నా. ఎందుకంటే పిల్లలకి నేను బొట్టు పెట్టి పంపిస్తానన్నమాట, అందుకని చెప్పి ఒకేసారి దీపారాధన అంతా కంప్లీట్ చేశాను. ఇక్కడ ఏంటంటే టీ కూడా అయిపోయింది. నేను పక్కన ఉన్నాయి కదా లీవ్స్ చూసారు కదా, అది మేము రీసెంట్గానే మాకు పక్కన జిందతిలస్మాత్ పెద్ద చెట్లు ఉన్నాయి కదా, అవి కొట్టేసామన్నమాట. ఇది కూడా ఎందుకు తెచ్చిపెట్టాను అంటే మా పెద్దబ్బాయి కొంచెం బాడీ పెయిన్స్ అన్నాడు. సరే అది నీళ్లు ఉడికించి స్నానంలో కలిపి చేసుకుంటే బాడీ పెయిన్స్ అనేవి తగ్గుతాయి, రిలీఫ్ ఉంటుందని చెప్పి అవి తెప్పించాను. ఇంక ఇక్కడ ఏంటంటే అది పొంగలి అది ఉడికిపోయింది, అందుకోసం ఇక్కడ తాలింపు వేసేసుకుంటున్నా. కొంచెం నూనె నెయ్యి వేసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కాజు, చూస్తే ఇంట్రెస్ట్గా పిల్లలు తింటారని చెప్పి, అలాగే కొంచెం కరివేపాకు, అల్లం ఉంటే అది కూడా ముక్కలు చేసి వేసుకోవచ్చు, ఉంది కానీ టైం లేదు నాకు, అందుకని చెప్పి ఇంకా అది కట్ చేయలేదు, వేయలేదు. ఇంకా సాల్ట్ ఆల్రెడీ ఉడికేటప్పుడే వేసాం కాబట్టి కొంచెం మిరియాల పొడి, ఇంగువ వేసేసి తాలింపు వేసి పెట్టేశాను అనమాట. బాగుంటుంది, మనం దేవుళ్ళకి అప్పుడప్పుడు వండుతూ ఉంటాం కదా, సో ఇది మనం బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే ఇటు హెల్దీ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నాకు మెయిన్ ఎందుకు చేశాను ఇది అంటే ఏం పిండిలు లేవు, ఇటు ఇడ్లీ పిండి లేదు, అటు దోశ పిండి ఏమీ లేదు. ఇంకా అందుకని దానికి కాంబినేషన్ కింద పల్లి చట్నీ వేస్తే వీళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి అలా చేసేసాను అనమాట. ఇంకా పిల్లలకి బాక్సులు అవి పెట్టాలి. ఫస్ట్ ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, ఇది ఏంటంటే మెదిపేసి వెంటనే తాలింపు వేసేస్తున్నా. నేను గిన్నెలు అవి తక్కువ పడేలాగా ఎలా చేస్తానంటే, ఇప్పుడు ఇందాక పొంగలికి తాలింపు వేసాను కదా, సేమ్ కడాయిలో పప్పు కూడా తాలింపు అనేది వేసేసాను అనమాట. ఇంకేంటంటే డైరెక్ట్ వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇక్కడ నేను బాక్సులు పెట్టేస్తున్నా. మెయిన్ థింగ్ ఇదేనండి, ఉదయాన్నే ఇంకా బాక్సులు ఇవన్నీ హడావిడి ఉంటుంది కాబట్టి నేను ఆ టైంలో నిద్ర లేస్తేనే ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఇంకా నేను నిమ్మలంగా లేచి ఈ క్లీనింగ్ పనులు ఇవన్నీ అయిన తర్వాత వంటగదిలోకి వచ్చాననుకోండి, అన్నీ ఆగిపోతాయి. టైంకి వీళ్ళందరికీ అన్నీ ఇచ్చి పంపాలి కాబట్టి అలా చేసుకుంటూ ఉంటానన్నమాట పనులు అనేవి. చిన్నోడికి యూనిఫామ్ లేదు, తీసుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే స్కూల్ కూడా మార్చేసాము. ఇంటికి దగ్గరలో వెళ్ళిపోయి వచ్చేస్తాడు, వ్యాన్ అవసరం ఏం లేదు. పెద్ద అబ్బాయి మాత్రం వ్యాన్కి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రెజెంట్ ఫుల్ డేస్ కదా, అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ నేను ఒక్కదాన్ని అయిపోతాను ఒక చిన్న టైప్ ఆఫ్ బెంగ అనమాట. ఈ టైంలో నేను ఏవైనా కొంచెం డిఐవైస్ వాటి మీదకి నా దృష్టి మరల్చి ఆ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటా. ఇదిగోండి ఎంత బాగున్నాయో బయట మొక్కలు అవి కూడా. ఈ వీళ్ళని ఇంకా పంపించేసి పైకి వచ్చాను. మొన్న నేను గోంగూర గింజలు, తోటకూర, పాలకూర ఇవన్నీ వేసాను కదా. సరే అన్నింటికి మొక్కలకు నీళ్ళు పెడదామా, అసలు తడి ఉందా ఏంటి చూద్దామని వచ్చా. ఇక్కడ చూడండి కొన్ని మొక్కలు వచ్చేసాయి గోంగూర, కొన్నేమో ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. గింజలు ఏంటంటే మనకు పాతవి కొన్ని రానివి అలా ఉంటే కొంచెం కష్టం, కానీ ఇవన్నీ బాగానే వచ్చాయి. మరి ఇది తెల్లదా గోంగూర ఎర్ర గోంగూర నాకైతే తెలీదు. ఇంకా శంఖం పూల గురించి చెప్పారండి, నేను పెట్టుకున్నాను అక్క సేమ్ మీకులాగానే వైర్ని ఇలా మడిచి భలే ఉంది అన్నారు. ఇక్కడ ఏంటంటే ఈ పూలు ఇప్పుడు బాగా వస్తున్నాయి, మరి ఇప్పుడు సీజను ఏంటో నాకు తెలియదు. అలా చినుకులు పడుతూ ఉంటే మొక్కలన్నీ కూడా భలే ఆరోగ్యంగా కనపడుతున్నాయి. అయితే ఇప్పుడు గాలి కూడా ఎక్కువే, వర్షం చినుకులతో పాటు గాలి కూడా బీభత్సంగా వస్తూ ఉంటుంది. కొంచెం టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటే ఏంటంటే కాస్త జాగ్రత్తగానే ఉండాలి. అలా దాన్ని కొంచెం కట్టేపిస్తున్నాను అనమాట. ఇదేమంటే పాలకూర, పాలకూర కూడా అన్నీ రాలేదు, ఎందుకంటే ఈ వర్షం చినుకులు ధాటిగా అంటే ఫోర్స్గా పడతాయి కదా, అప్పుడు కొన్ని స్ప్రౌటింగ్ వచ్చేవి పడిపోతాయి అన్నమాట చెట్లు. అదొకటి నాకు తోటకూరలో చేదనుభవం ఏంటి అంటే, ఎంత బాగా వేసానో కదా, కొన్ని మొలకలు వచ్చాయి. సేమ్ మనకు పాలకూర వచ్చినట్టుగానే తోటకూర కూడా వచ్చింది. కాకపోతే చీమలు వచ్చాయన్నమాట. ఆ చీమలు ఏం చేస్తాయంటే ఆ మొక్కని ఎదగనివ్వవు అసలు, ఆ గింజల్ని తినేస్తాయి. అవి తినేస్తే ఇంకా మనకి ప్లాంట్ ఎలా వస్తుంది ఇంకా. అందుకని దాన్ని సపరేట్గా పెట్టాను, కొంచెం చీమలు అవి రాకుండా ఏరియాస్ అంతా కొంచెం హిట్ అది కొట్టేసి కొంచెం కాపాడానమాట. చూడాలి మరి అవి రాకపోతే ఇంకా గింజలు ఉన్నాయి మళ్ళీ పెడదామని అనుకుంటున్నా. ఇంకా ఆ పైన ప్లాంట్స్కి అంతా వాటర్ అదంతా అయిన తర్వాత ఇప్పుడు కిందికి వచ్చానమాట. స్టవ్ చూడండి పరిస్థితి ఎలా ఉండిందో. ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందా, ఇప్పటికి ఇంకా అసలు అవతారం అంతా మారిపోయి ఉంటుంది. ఇంకా అదంతా ఒకసారి తుడిచేసుకోవాలి. నా బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, కిచెన్ క్లీనింగ్ చేస్తూ ఉన్నా, కొన్ని కొన్ని అలాగ పెట్టేశాను అనమాట. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే నాకు కొంచెం ప్లాస్టిక్ ఐటమ్ అవి అన్నీ పడేస్తున్నాను అనమాట. అంటే వాటిని ఏదైనా మొక్కలకి రీయూజ్ అయ్యేలా ఉంటేనే ఉంచేస్తున్నా, మిగిలిన వాటన్నింటినీ తీసేస్తున్నాను. ఇంకా కొన్ని సామాన్లు మొన్న వ్రతం అప్పుడు పైన కబోర్డ్స్ నుంచి కొన్ని గిన్నెలు అవి తీపించా, వంటలు చేయించాం కదా, అవన్నీ మళ్ళీ పైన పెట్టించలేదు. కొన్ని అలా కింద రూమ్లో ఉండిపోయినాయి, కొన్ని ఏమో ఇక్కడ అలా ఉన్నాయి. ఇంకా వాటన్నింటినీ ప్యాక్ చేసేస్తున్నాను, పైన పెట్టించాలి, లేదంటే నేనైనా పెట్టుకోగలను. కాకపోతే ఎవరైనా హెల్ప్ ఉండాలన్నమాట అందివ్వడానికి, దానికి నాతో అవ్వదన్నమాట. అయితే నేను ఇక్కడ వాల్ స్టిక్కర్ చేంజ్ చేశానండి కిచెన్లో, దాని గురించి చూపిస్తున్నా. యాక్చువల్గా మనకు కిచెన్లో ఇంతకుముందు మొత్తం ఇలా వైట్గా ఉంది, ఇక్కడ పిక్ పెట్టాను కదా, వాళ్ళంతా కూడా వైట్ థీమ్లో ఇలా ఉండిందనమాట. అయితే నేను ఇది ఎందుకు మార్చాను అనుకున్నా అంటే 1 ఇయర్కి ఒకసారి వాల్ స్టిక్కర్ని మారుస్తూ ఉన్నా. ఇంతకుముందు మీరు గమనించి ఉంటే ఎల్లో కలర్ ఉండింది మనకు, సేమ్ కిచెన్ కాంబినేషన్ కలరు. తర్వాత వైట్ తీసుకున్నాను, బాగుంది కానీ ఏదో ఒక మాదిరిగా అనిపిస్తుంది. సరే దీన్ని ఏదన్నా కొంచెం మార్చుదామా అని చూస్తే నాకు ఇదంతా మళ్ళీ తీసి మళ్ళీ మొదటి నుండి అంటించాలంటే చాలా పెద్ద పని. బేసిక్గా అసలు ఈ వాల్ స్టిక్కర్స్ కూడా నేను ఎందుకు అంటిస్తున్నాను అంటే దీన్ని బ్యాక్గ్రౌండ్లో నేను అనుకున్నట్టుగా రాలేదనమాట గ్రానైట్ అనేది. అది నాకు అసలు ఏంటో ఒక మాదిరిగా అంత నచ్చలేదనమాట, డల్ అలా అనిపించింది. అందుకని ఇలా వాల్ స్టిక్కర్స్ని మారుస్తూ ఉన్నా. సో ఇంకా ఇది అంటే మనకి పెద్ద ఖర్చుతో కూడుకున్న పనేం కాదు, అందులోనూ మనమే చేసుకోగలము. ఇప్పుడు ఎవరైనా వర్కర్స్ రావాలి, ఇదంతా చేయాలి అంటే అది ఇటు ఖర్చుతో కూడుకున్నది, అలాగే చిన్న చిన్న పనులకు అసలు రారు కూడా. సరే ఇది మేము చేసుకోగలం కాబట్టి కొంచెం తక్కువ బడ్జెట్లో, నేనేంటంటే మరీ హెవీ హెవీ ప్రైసెస్కి కూడా వెళ్ళిపోను. సో మనకున్న దాంట్లోనే ఇంకొంచెం మంచి లుక్ వచ్చేలాగా ఇలాగ చేసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది. అంటే పెద్ద పెద్ద వాల్ స్టిక్కర్ అయితే కాదు, ఇది బార్డర్స్కి అంటించుకునేలాగా అలాగా అనిపించింది నాకు. ప్రెజెంట్ అయితే ఇట్లా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, మనం ఏ ఏరియాలో అయితే వాల్ స్టిక్కర్ని మనం అంటిస్తున్నామో ఆ ప్లేస్ అంతా మనకు డస్ట్ జిడ్డు అది లేకుండా పెట్టుకోవాలి. అప్పుడే మనకు స్టిక్కర్ అనేది చక్కగా అంటుకుంటుంది. ఇంకొకటి, ఇది ఇంతకుముందు నేను చూపించినప్పుడు ఎక్కడ పెట్టుకోవచ్చు అని అడిగారు. ఇది మనం వుడ్ కానీ లేదంటే టైల్స్ కంటే కొంచెం డౌట్, ఎందుకంటే అది కొంచెం ఫ్లాట్గా ఉన్నదైతే చెప్పలేను, కానీ ఇలా ఏదైనా డిజైన్స్ అట్లా ఉంటే కష్టము. నాకు బ్యాక్ సైడ్ గ్రానైట్ అలాగే సాఫ్ట్గా ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి అలాగా సెట్ చేశాను అనమాట. మొత్తానికైతే ఎప్పటి నుంచో దాదాపు ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాను, అది బాగుంటుందో లేదో తెప్పినా వద్దా అన్నట్లుగా తెప్పించుకున్నాను. పెద్ద ప్రైస్ కూడా ఏం పడలేదు. సరే చూద్దాము అన్నట్లుగా కొన్నాళ్ళు ఇలాగా అని చెప్పి తెప్పించాను అనమాట. సో మొత్తానికైతే అది ముందు రోజు నేను అలాగా అంటించానని ఇక్కడ మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇందాక ఈ జాడీలు అవన్నీ కడిగేసాను అనమాట. కడిగేసి కాస్త వాటిని ఎండలో ఆరబెట్టి అప్పుడు వీటిని అంతటిని రీఫిల్ చేసేస్తున్నా. ఇందాకైతే ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్లేస్ అంతా కూడా పిచ్చిలాగా ఉంది, మొత్తం అదంతా కూడా సర్దుకున్నాను. నిజంగా మనము వాడుకునే ప్రతి వస్తువే కానీ ఎంత డబ్బు పెట్టి కొంటున్నాము అని కాదు, అసలు మనం దాన్ని ఉపయోగిస్తున్నామా లేదా. ఏదైనా వస్తువు కొనడంతో సరిపోదు, అది ప్రతిసారి మనకు ఉపయోగపడేలా ఉండాలి. తెచ్చుకొని అలా మూలన పెట్టి ఎప్పుడో ఒకసారి కాకుండా ప్రతిరోజు మనకు అవసరం అయ్యేదైతేనే కొనుక్కోవాలి అని నా ఫీలింగ్. ఇంకొకటి కొని అలా మూలన పెట్టినా బాధేస్తుంది, ఎందుకంటే అవి బాగున్నాయి కదా ఎందుకు ఇది వాడడము అని పక్కన పెట్టేలా కాకుండా ఇట్లా యూజ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మొత్తానికైతే ఈ చిన్న చిన్న జాడీల్లో రాక్ సాల్ట్, అలాగే చిన్న ఉప్పు, చింతపండు, ఎండుమిర్చి ఇలాంటివి, గ్రీన్ టీ ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటాను. అంటే ప్రతిరోజు ఉపయోగమే ఇవి. ఉదయం 5 గంటలకల్లా లేచి పనులు అవి స్టార్ట్ చేస్తే ఇంక ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. సో మధ్యాహ్నం టైంలో కొంచెం రెస్ట్ తీసుకుంటా, అదే పనిగా పనులన్నీ నెత్తిన పెట్టుకొని చేస్తూ ఉండను. ఈ నా మార్నింగ్ రొటీన్ ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.